సుధాకర్ శారదను పెళ్లి చేసుకుంటాడన్న వార్త విని తను అధపాతాళానికి కుంగిపోయింది. శారద ద్రోహం చేసిందని శారద మీద ఉవ్వెత్తున కోపమొచ్చినా శారద కూడా తనలా ఆమె ఊహించని దివ్య లోకాల్లోకి విసిరివేయబడ్డం వల్ల కలిగిన కన్ఫ్యూజన్ను చూస్తే తనకు కోపం పోయి నవ్వొచ్చింది. పోయిన రెండు క్షణాలు తిరిగి రావు. తన హృదయంలో అగ్నిగోళాలు బద్దలయ్యాయి. పర్వత శ్రేణులు ఢీకొన్నాయి. ఆ రెండు క్షణాలు ఏ దేవుడి దయవల్లైనా తిరిగొచ్చుంటే తనేం చేసేది? రివ్వున వెళ్ళి సుధాకర్ పాదాల చెంత వాలి, దేవాది దేవా, ఈ వరకట్న విషపూరిత దుష్ట సమాజారణ్యంలోకి విమానం వేసుకుని వచ్చావు, నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళు అని ప్రాధేయపడి ఉండేది. కానీ ఆ క్షణాలు రెండే రెండు జరిగిపోయాయి. ఎంత ఆక్రోశించినా దూరం అయిపోతూనే ఉన్నాయి. క్షణాలు నిమిషాలైపోయి నిమిషాలు గంటలైపోతున్నాయి. ఈ రాత్రి గడిస్తే రోజులవుతాయి. తను ఎంతకాలం ఈ నిరాశ దుఃఖాన్ని భరించగలదు? తన దుఃఖం పోవాలంటే ఒకే మార్గం కనిపిస్తోంది. తనకు మరో సుధాకర్ కనిపించాలి. అదే అందం, అదే టీవీ, అదే డాషింగ్, అదే అగ్రెసివ్నెస్, అదే కొంటెతనం, అదే చిలిపితనం, అదే గాంభీర్యం, అదే ఆర్ద్రత. ఉన్నాడా మరో సుధాకర్? ఉంటే తనకి జీవితకాలంలో కనిపించగలడా? అంత గాఢాంధకారంలో మునిగిపోయిన వాణి మనసులో ఓ క్షణం ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపుకు వాణి పెదవుల నుండి నవ్వొచ్చింది. ఉన్నట్టుండి నవ్వింది వాణి. బెరుకుగా చుట్టూ చూసింది. అవునా వాణిగారు? ఆ క్షణంలో తనకు సిగ్గు, లజ్జ, ఉక్రోషం కలిగాయి. అప్పుడు శారు మీ చెల్లెలా అండి అన్నాడు సుధాకర్. కాదు, వాణి మా నాయనమ్మ అని బాణం వదిలింది శారద. అవునా వాణిగారు అంటూ ఆ బాణాన్ని తన వైపుకు సంధించాడు సుధాకర్. అది తలచుకుంటే ఇప్పుడు సిగ్గులు మొగ్గలు తేలుతున్నాయి. తనకు సన్నని సూదిపోట్లలా అప్పుడు అనిపించిన జలదరింపులు ఇప్పుడు ఒక్కో చెక్కలిగింతగా మారి ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి. అవును, సుధాకర్ సమక్షంలో తను గడిచిన ప్రతీ క్షణం ఒక దివ్యానుభూతి. ఆయన గారి ప్రతి మాట ఒక వేదవాక్కు. అతని ప్రతి కొంటెతనం ఒక శ్రీకృష్ణుని లీల. అతని వివాహం అది ఒక మధురమైన బాధానుభూతి. ఓ సుధా, my dear Sudha, నా హృదయంలో ఎంత ఎత్తుకు వెళ్ళిపోయి కూర్చున్నావోయ్ సుధా, సుధా రావాణి అన్న మాటలతో దేహం జల్లుమనగా వాణి తన ఊహాలోకాల్లో నుండి బయటపడి తను తనింట్లో ముందు గదిలో ఉన్నట్లు గ్రహించింది. వారు ధర్మారావు గారని మనకు దూరపు బంధువు అంది వాణి తల్లి అనసూయమ్మ. వాణి ధర్మారావు వంక చూస్తూ చేతున్న సూట్ కేసును కిందకి దించింది. నమస్కారమండి యాంత్రికంగా నమస్కరించింది వాణి. బంగారు తల్లిలా ఉంది అమ్మాయి అన్నాడు ధర్మారావు. వాణి సంపూర్ణంగా ఇహలోకంలోకొచ్చింది. వాణి తల్లి అనసూయమ్మ ధర్మారావు ఎదురుగా నిలబడుంది. తండ్రి రఘురామయ్య మౌనంగా వాలు కుర్చీలో కూర్చుని తల వంచుకునున్నాడు. వాణి ఇంట్లోకొచ్చినా ఆయన మౌనం వీడలేదు. వాణి వంక చూడలేదు.
అమ్మ అనసూయమ్మ, నేనొస్తాను. ఆ అమ్మాయిని కళ్ళతో చూడాలి అని ఇంతవరకు ఆగాను. రఘురామయ్య గారు సెలవు. అమ్మ అనసూయమ్మ, ఏ సంగతి నాకు రేపట్లోగా తెలియజేయి. మీ కుటుంబం మీద నాకు ఎందుకనో అవ్యాజానురాగం కలిగి ఇంతగా చెబుతున్నాను గాని ఇందులో నా స్వలాభం ఏముంది చెప్పమ్మా అంటూ ధర్మారావు నిష్క్రమించాడు. అనసూయమ్మ వాణి వంక చూస్తూ, ఏంటమ్మా ముఖం వాడిపోయింది అంది. ప్రయాణం. అక్క అక్క అంటూ వాణి ఇద్దరు చెల్లెళ్ళు చుట్టుముట్టారు. వాణి పెద్ద చెల్లెలకి ఇరవై ఏళ్ళు ఉండొచ్చు. పేరు సువర్చల. రెండో చెల్లెలు పార్వతికి పద్దెనిమిది సంవత్సరాలు ఉండొచ్చు. పెళ్లి ఎలా జరిగిందక్క? కట్నం ఎంత? సొమ్మేం పెట్టారు? కుర్రాడు బాగున్నాడా అని చెల్లెళ్ళు వాణి మీద ప్రశ్నల వర్షం కురిపించినా వాణి ఆ ఊ అంటూ లోపలికి వెళ్ళి ఒక మంచం వాల్చుకుని దిండు సరిచేసుకుని పడుకుని కళ్ళు మూసుకుంది. ఇక వాణిని ఎవరూ పలకరించలేదు. వాణి మనసు సుధాకరింటికి వెళ్ళిపోయింది. శారద ఏం చేస్తుంటుంది అనుకుంది వాణి. ఇంకా ఏడుస్తూనే ఉండుంటుందా? ఎంత పిచ్చి పిల్ల. నిజమే, దుఃఖం రావడం సహజమే, అయినా సంభాళించుకోవాలి. సుధాకర్ మనసు చిన్నబుచ్చుకునేటట్లు ప్రవర్తించరాదు. తల్లిదండ్రుల అనుబంధం ఏనాటికైనా తెగక తప్పదు. మరి ఈ పరిస్థితుల్ని ఎదుర్కొని శారద తన సంసారంలో ఆనందం పండించుకోగలదా? తన ప్రాణ మిత్రురాలిగా శారదకు సాయం చేయాలి. వెలుపలి ప్రపంచం దృష్టిలో సుధాకర్ తన మిత్రురాలి భర్త, మిత్రుడు. కానీ తన అంతరంగంలో సుధాకర్ తన ఇష్టదైవం. తన ఇష్టదైవానికి కూడా తన ఆరాధన తెలియకూడదు అనుకుంది వాణి. వాణికి కలత నిద్రగా ఉంది. రాత్రి పదకొండు గంటలయ్యింది. ముందు గదిలో తన తల్లి తండ్రి మాట్లాడుకునే మాటలు వాణికి వినబడుతున్నాయి. ఏమండి? మిమ్మల్నే. నా మాట వింటారా వినరా? మీకిదే ఆఖరిసారిగా చెప్తున్నాను. నా మాట వినకుంటే రేపు నేను ఏ నూతిలోనో గోతులోనో దూకుతాను. పిల్లల మీద మీ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. రఘురామయ్య హఠాత్తుగా చర్నాకోల్తో కొట్టబడిన బండి దున్నలాగా ఉలిక్కిపడి మంచం మీద లేచి కూర్చున్నాడు. సరే అనసూయ, నువ్వు చెప్పినట్లే చేస్తాను. కానీ ఆఖరిసారిగా నా మాటలు విను. ఇక ముందు నేను పల్లెత్తి మాట్లాడను, సరేనా? ఏముంది, వేదాంతమేగా, విని విని విసుగొచ్చేసింది. ఇది ఇంకో రకం వేదాంతం. ఈనాటి నుండి నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఈ కుటుంబం ఏ ఒడ్డును పట్టినా బాధ్యత నీదే. అలా అంటే ఎలా కుదురుతుందండి? మీ మనసును, ఆలోచనను కుటుంబ సంరక్షణకు వినియోగించాలి. ఇన్నాళ్ళు నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసిన నాటి నుండి నేను చేస్తున్న పనదే. ఈనాడు నా పద్ధతులు నీకు గిట్టలేదు కనుక ఆ ధర్మారావు మాట మీద నన్ను నీ ఇష్టం వచ్చినట్లు నడపదలుచుకున్నావు. ఆ ధర్మారావు చాలా మంచివాడు కదండి. ఈ రోజుల్లో ఎవరి కుటుంబ సమస్యలతో వారు సతమతమవుతుంటే మన కుటుంబ సమస్యలు తనవిగా భావించుకున్నాడు కదండి ఆయన. దేవుడు మేలు చేస్తే మనకు ఆయన వియ్యంకుడు కూడా కావచ్చు. సరే అనసూయ, రేపటి నుండి నేను లంచాలు పట్టడం మొదలు పెడతాను. నేను నెత్తిన నోరు పెట్టుకుని ఇన్నేళ్లుగా మీకు చెబుతున్నాను. లోకంతో పాటు పొండి బాబు అని చెప్పలేదా? లంచాలు పుచ్చుకోకపోతే కట్నాలు ఎలా ఇస్తారు? అనసూయ, ఎంత దురదృష్టవంతులం. ఏనాడో చేసిన పాప ఫలితంగా ముగ్గురు అమ్మాయిలే పుట్టారు.
ఆ మాటంటే నేను ఒప్పుకోను. మగైనా ఆడైనా అందరూ మనుషులే. ఆ మాటలు కాలేజీలో అభం శుభం ఎరుగని పిల్లలు పలికే మాటలు. సరే పోనీయండి, లంచాలు పుచ్చుకోవడానికి ఒప్పుకున్నారు, అదే సంతోషం. అనసూయ, లంచాలు పుచ్చుకోవడం నాకు చేతనవుతుందా అన్న భయం పట్టుకుంది. అదేంటండి, లంచాలు పుచ్చుకోవడం కూడా ఒక బ్రహ్మ విద్యేనా? నాకు అలాగే అనిపిస్తోంది. లంచాలు పుచ్చుకోవాలంటే మనసును చంపుకోవాలి. ఇన్నాళ్లుగా వేదాంత జిజ్ఞాసలో మునిగిన నేను అంత పని చేయగలనా? ఇదేం విడ్డూరమండి? విడ్డూరమే అనసూయ. లంచాలు పట్టడం మొదలెట్టగానే నా కింద వాళ్ళు చేతులు చాపుతారు. నా పై వాళ్లకు భాగాలు పెట్టాలి. అయితే మనం పార్టీల నుండి లంచాలను గుంజి ఎవరి భాగం వారికి అంత న్యాయంగా పంచినా వేలకు వేలు కాజేసి మా భాగం మాకు రాకుండా చేస్తున్నాడని పైవాళ్లు కిందవాళ్లు కక్షగట్టి సాధిస్తారు. వీలుంటే మనల్ని నాశనం చేయడానికి కూడా వెనుతీరు. ఈ ఘర్షణలో ఇంత వయసులో నా మానసిక ఆరోగ్యం, దేహారోగ్యం ఎలా బాగుంటాయి? అనసూయమ్మ దుఃఖిస్తోంది. అయినా తన పట్టు విడవలేదు. అనసూయ, కుటుంబ భారాన్ని భరించలేని నాలాంటి కొత్త బిచ్చగాడొకడు ఈ నడుమనే లంచాలు పట్టడం మొదలెట్టి ఏసీబీ వాళ్లకు చిక్కిపోయాడు. ఎవరండి అతను? ఆత్రంగా అడిగింది అనసూయ. మీకు తెలీదులే. అతడికి మనలాగే ముగ్గురు బిడ్డలు, ఉద్యోగం ఊడిపోయింది. ఇక తన వల్ల కుటుంబానికి ఏ లాభమూ లేదని అతడు ఆత్మహత్య చేసుకున్నాడు. అతని భార్య పిచ్చిదైపోయింది. పిల్లలు తలా ఒక మూలకు వెళ్ళిపోయారు. ఏమండి, ఇటువంటి కథలు చెప్పి నన్ను భయపెట్టకండి. ముగ్గురు పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి పంపాలంటే ఇంతకంటే మార్గం కనపడడం లేదు. ఆ విషయంలో ధర్మారావు సాయం చేస్తానన్నాడు. మీకు ఏ ఇబ్బంది కలగకుండా తన రాజకీయ పలుకుబడిని అడ్డేస్తానన్నాడు. అనసూయ, ధర్మారావు ఒక దళారీ మనిషి. ఇతను ఆఫీసర్లకు పార్టీలకు నడుముగా నిలబడి అటు కొంచెం ఇటు కొంచెం స్వాహా చేస్తుంటాడు. పోనీయండి, అతడి సంపాదన అతడిది. ఇక మీరేం మాట్లాడకండి, ఆయన చెప్పినట్లు నడుచుకోండి. ఇంకో సంగతండి, ఆయన గారికి ఇద్దరు కొడుకులున్నారు. పెద్దవాడికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కూతుర్ని చేసుకున్నాడట. రెండో అబ్బాయి కార్పొరేషన్లో ఇంజనీర్గా చేస్తున్నాడట. ఆ అబ్బాయికి మనం వాణినిస్తే ఎంత బాగుంటుంది. అనసూయ, నీ దురాశకు అవధులు లేకుండా ఉన్నాయి. మన ఆస్తిపాస్తుల్ని పిత్రార్జితం అమ్మి నీ పేరున డెబ్బై వేల రూపాయలు పెట్టాను. ఆ కొద్ది మొత్తంలో మనం ధర్మారావుతో వియ్యం పొందలేం. ధర్మారావు కట్నం కిందనే రెండు మూడు లక్షలు అడగచ్చు. ఎక్కడి నుంచి తెస్తావు? అదే కదండి నేను చెప్పేది. మీరు లంచాలు తీసుకోండి. ఆ విషయంలో ధర్మారావు సాయం చేస్తాడు. మన అమ్మాయిల పెళ్ళిళ్ళయ్యాక మానేయండి. మీ ఇష్టం వచ్చినంత వేదాంతం చదువుకోండి, ఇష్టం వచ్చినన్ని పూజలు చేసుకోండి. కానీ ఒక్కసారి కాదనకండి. అమ్మయ్యా, ఎంతకాలానికి ఒప్పించగలిగాను మిమ్మల్ని. అనసూయ, ఆ ఆ ధర్మారావు సంబంధం మనకొద్దు. ఎందుకనండి? అసలు మీరు మతుండి మాట్లాడుతున్నారా? ధర్మారావుకు పది లక్షల రూపాయలు చేసే ఇళ్లున్నాయి. కుమారుడు ఇంజనీరు, రెండు చేతులా సంపాదిస్తున్నాడు.
అందుకనే అనసూయ వద్దనేది. ఇవేం పాడుబుద్ధులండి మీకు? అవును అనసూయ, నేను రెండు మాటలు చెప్తాను, చెవిలో వేసుకుని నీకు తోచింది చెయ్యి. ఏంటండి? మన దగ్గర డెబ్బై వేలున్నాయి. చెరో ముప్పై ఐదు వేలు పెట్టి కులమింటి కోతి అన్నట్లుగా ఏవో సంబంధాలు చూసి పెళ్లి చేసేద్దాం. ఆఖరి దాని పెళ్లి నాటికి నేను రిటైర్ అవుతాను గనక ఆ వచ్చే డబ్బుతో దాన్ని పెళ్లి చేసేసి చేతులు దులుపుకుని రామకృష్ణ అనుకుందాం. ఇవేం దరిద్రపు బుద్ధులండి? మన కులంలో పాలేరువాణ్ణి అడిగినా పాతిక వేలకు తక్కువ కట్నం తీసుకోడు. కాస్త ఎల్డీసీ లాంటి గుమస్తా కూడా మన డెబ్బై వేలకు చిక్కుతాడో లేదో అనుమానం. మీరింక మాట్లాడకండి, అన్నీ నేను చూసుకుంటాను. సరే, రేపు బ్యాంకుకు వెళ్ళి ముప్పై వేలు డ్రా చేసుకుని వచ్చి ధర్మారావుకివ్వు. ఏమంటున్నారు? ఆశ్చర్యంగా అడిగింది అనసూయ. ముప్పై వేలు బ్యాంకు నుండి తెమ్మంటున్నాను విసుగ్గా అన్నాడు రఘురామయ్య. ఎందుకండి? ధర్మారావుకి ఇవ్వడానికి. అదే ఎందుకంటున్నాను, ధర్మారావు డబ్బిమ్మని అడగలేదే. అనసూయ, నన్ను విసిగించకు. నాకును ఇన్నాళ్ళు చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అన్న పేరుంది. లంచాలు జలపాతంలా వచ్చే డిపార్ట్మెంట్లో ఉంటూ కూడా లంచం ముట్టని వాడన్న పేరుంది. అందువల్ల లంచాలు రావడానికి వీల్లేని సెక్షన్లో చాలా ఏళ్లుగా పనిచేస్తున్నాను హాయిగా. ఇప్పుడు లంచాలు రావాలంటే వేరే సెక్షన్కు మార్పించుకోవాలి, అంటే లంచం పెట్టాలి. ఆ లంచం పెట్టడానికే ముప్పై వేలు ధర్మారావుకి ఇవ్వాలి. మీకు సెక్షన్ ట్రాన్స్ఫర్ కావాలంటే ధర్మారావుకు లంచం ఎందుకండి? అతడు మధ్యవర్తి కదా. ఆ డబ్బును మా పై ఆఫీసర్లకు ధర్మారావు ఇస్తే మనం కోరిన చోటకే ట్రాన్స్ఫర్ వస్తుంది. మీ ఆఫీసర్లే కదా ట్రాన్స్ఫర్ చేసేది. మీరే నేరుగా ఆ డబ్బును మీ ఆఫీసర్లకిచ్చి ట్రాన్స్ఫర్ తెచ్చుకోవచ్చు కదా. నేను స్ట్రిక్ట్ ఆఫీసర్నని పేరు పొందాను కదూ. నన్ను చూస్తే వారికి దడ. అందువల్లనే మధ్యవర్తి అవసరం. మరి ధర్మారావుకు ఇందులో కమిషను ఉంటుంది, ఐదో పదో. వందలా? వేలు. వేలా? అవును. ఈ తెలివితేటలు మీరెందుకు నేర్చుకోలేదండి? నా కర్మ. ఏమండి, ఆ ముప్పై వేలు తెచ్చి ధర్మారావు చేతుల్లో పోస్తాను. కానీ మళ్ళీ మనకు లంచాల రూపంలో తిరిగి వస్తుందని గ్యారంటీ ఇవ్వండి. గ్యారంటీ? హహహ. గ్యారంటీ కావాలంటే నీకు హహహ దీనికి గ్యారంటీ కావాలి. ఊరుకోండి, ఏంటా గోల, పిల్లలు లేస్తారు. హహహ. గ్యారంటీ కావాలంటే నీకు ఆనాడు మన పెళ్లినాడు నీకు గ్యారంటీ ఇవ్వలేదా? నిన్ను శాశ్వతంగా నా దాన్ని చేసుకుంటానన్న గ్యారంటీని నేను ఇవ్వలేదా? దాని ప్రకారం నీ పిల్లలకు నీకు నీడల ఇంతకాలం నిలబడలేదా? నీకు ఆ గ్యారంటీ మీద నమ్మకం పోయింది. ధర్మారావుని నమ్ముకుని వాడి దుర్బోధనలు విని నా అభిప్రాయాలకు విలువివ్వక ఈనాడు గ్యారంటీ అడుగుతావా? పడుకోండి, ఇంక మాట్లాడకండి. అడుగు, ఆ ధర్మారావునే గ్యారంటీ అడుగు, నన్ను కాదే. అలా ప్రేలాపనగా రఘురామయ్య అంటుంటే అనసూయమ్మ బలవంతంగా రఘురామయ్యను మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి ఇరుగున ఆ గదిలో నుండి వెళ్ళిపోయింది. తల్లిదండ్రుల సంభాషణ వింటున్న వాణి దుఃఖిస్తుంటే వాళ్ల సంభాషణ ఆ దుఃఖాగ్నిలో ఆజ్యంలా అయింది.
తెల్లవారగానే వాణి నిద్రలేచింది. ఎనిమిది గంటలకల్లా ఇంట్లో టిఫిను కాఫీ ముగించుకుని సుధాకర్ ఇంటికి బయలుదేరింది. సుధాకర్ ఇంటికి వెళ్లాలన్న భావంతో రాత్రి పడిన దుఃఖమంతా మరిచిపోయింది వాణి. సుధాకర్ శారద తొలిరాత్రి అనుభవాలను శారద నోటిగుండా వినాలని ఉవ్విళ్ళూరింది వాణి. సుధాకర్ ఇంట్లో కాలు పెడుతూనే సుధాకర్ని చూసి నిర్విణ్యురాలైంది వాణి. సుధాకర్ సోఫాలో జారగిలబడి కూర్చుని సిగరెట్ తాగుతున్నాడు. నేల మీద కుప్పలు కుప్పలుగా కాల్చిపారేసిన సిగరెట్లు, సిగరెట్టు బూడిద ఉన్నాయి. సుధాకర్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. సుధాకర్ గారు ఆతృతగా పిలిచింది వాణి. ఆ అని ఒక్కమారు వాణి వంక చూసి తల దించుకున్నాడు సుధాకర్. సుధాకర్ని చూస్తే పది రోజులుగా టైఫాయిడ్ జ్వరం తగిలిన వాళ్లా ఉన్నాడు. వాణి వంటింటి వైపు చూస్తూ కేక వేసింది. శారదా, ఓ శారదా! శారద లేదు అన్నాడు సుధాకర్. లేదా? లేదు, కావాలంటే లోపలికి వెళ్ళి చూసుకోండి నిర్లిప్తంగా అన్నాడు సుధాకర్. వాణి నొచ్చుకుంటూ అంది సుధాకర్తో. ఎక్కడికి వెళ్ళింది? పుట్టింటికి. ఎప్పుడు? రాత్రే. రాత్రా? అవును, మీరటు వెళ్ళారు, తనిటు వెళ్ళింది. త తగులాడుకున్నారా? తగులా? విషాదంగా నవ్వాడు సుధాకర్. తగులాడుకునే టైం కూడా లేదు. వాణికి ఏమీ తోచలేదు. తను రాత్రి ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు పెద్ద నాపసాన్లా శారద మొదటి రాత్రి భర్తతో ఎలా మెలగాలో చెప్పిపోయింది. మరి శారద పుట్టింటికి ఎందుకు వెళ్ళింది? వాణి అక్కడున్న సోఫాలో కూర్చుని సుధాకర్ వంక చూస్తోంది. సుధాకర్ తల వంచుకుని సిగరెట్ తాగుతున్నాడు. సుధాకర్ గారు, నన్ను మీరు క్షమించాలి. అసలేం జరిగింది వివరంగా చెప్పండి. వాణిగారు, మీరు వెళ్ళిపోయారు. నేను తలుపు వేశాను. శారద ఏడుస్తూనే ఉంది. నేను ఆమె దగ్గరికి వెళ్ళాను. ఆమె చుబుకాన్ని పట్టుకుని ఎత్తి ముఖంలోకి చూశాను. వాణి గుండె వేగంగా కొట్టుకుంటోంది. శారద, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాను. నేను మా వాళ్ళని చూడాలి అంది. సరే పద అని అన్నాను. మీరొద్దు, నేనొక్కదాన్నే వెళతాను అంది. రేపు ఉదయం పోదామన్నాను. కాదు, ఇప్పుడే వెళ్ళాలి అంది. సరే వెళ్ళు అన్నాను. వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది అని అడిగింది వాణి. అదే అదే ప్రశ్నను రాత్రి నుండి వేసుకుంటున్నాను. సమాధానం దొరకడం లేదు. తనేమైనా తొందరపడి నన్ను పెళ్లి చేసుకున్నదని పశ్చాత్తాపడుతోందా? లేక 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 ఆమె ఏమైనా భగ్న ప్రేమికురాలా? సుధాకర్ గారు గర్జించింది వాణి. సుధాకర్ ఉలిక్కి పడ్డాడు. ఎంత ఎంత అన్యాయంగా శారదపైన నింద మోపుతున్నారు. సారీ వాణి, నేను కోపంగా అలా అనడం లేదు. అంతకంటే నాకు కారణం కనపడడం లేదు. వాణి కళ్ళల్లో గిరున నీరు తిరిగింది. సుధాకర్ గమనించాడు.
సుధాకర్ గారు, మేము ఒక దౌర్భాగ్యపు తరానికి చెందిన నికృష్ట ప్రాణులం. నేను శారద కూడా. మా ఇద్దరికి దాదాపు పాతికేళ్ల వయసొచ్చిందన్న పేరే గాని మాకు స్వాతంత్రం లేదు, సొంత ఆలోచనలు లేవు. మాకు జీవిత భాగస్వామిని తెచ్చి జతపరిచే బాధ్యతను మా తల్లిదండ్రులకు అప్పగించి మూగముద్దుల్లా కూర్చున్న మూగ ప్రాణులం. మా తల్లిదండ్రుల అనుమతి లేందే మేం పూచిక పుల్లను కూడా కదిలించలేం. ఆఖరకు భర్తను కూడా ప్రేమించలేం. మా తల్లిదండ్రులు నేడు నిస్సహాయులైపోయారు. మా పెళ్ళిళ్ళు వారు చేయలేరు అని మాకు తెలుసు. అయినా ఏనాటికైనా చేస్తారని ఎదురు చూస్తుంటాం. అటువంటి సైకాలజీయే శారదది. కానీ దాని జీవితంలో సుడిగాలిలా ప్రవేశించారు మీరు. పుష్పక విమానంలో కూర్చోబెట్టి శారదను దాంపత్యం అన్న దివ్య లోకాలకి క్షణాల మీద తెచ్చారు. కానీ పాతికేళ్లుగా తల్లిదండ్రుల అన్నావదినల అదుపాజ్ఞలలో పెరిగిన శారద మనస్సును, శరీరాన్ని మీరు స్వాధీనం చేసుకున్నారు. కానీ ఆమె తల్లిదండ్రుల ఆజ్ఞ, ఆశీర్వచనం లేక అవి రెండూ మీకు స్వాధీనం కావు. అవి మీ స్వాధీనం చెయ్యాలన్న ఆతృతతోనే శారద, నా పిచ్చి శారద పుట్టింటికెళ్ళింది. వాణి కళ్ళ నుండి జలజల కన్నీళ్లు రాలాయి. గుడ్ గాడ్, రాత్రంతా ఎంతగా బుర్ర బద్దలుగొట్టుకున్నాను. అవునండి, శారద అమాయకురాలు. మీరు మొదటిసారి చూసినప్పుడు దాన్ని పాప అన్నారు, గుర్తు తెచ్చుకోండి. అవును, ఆ డ్రెస్లో శారద చిన్నపిల్లలా అనిపించింది. దాని మనసు కూడా అంతేనండి. తన దుఃఖాన్ని మర్చిపోవడానికి don't care master అన్నట్లుగా వాగుతుందే గాని దాని మనసు వెన్నలాంటిదండి. వాణిగారు, మీరు చెప్పిన కోణంలో నేను ఆలోచించలేకపోయాను. నవ్వుతూ పేలుతూ ఉన్న పిల్ల పెళ్ళవగానే ఇలా మారిపోయింది ఎందుకా అని బాధపడ్డాను. అయితే ఆమెకు పుట్టింట్లో కష్టాలున్నాయా? అవునండి, నేను చెబుతాను, ఓపిగ్గా అర్థం చేసుకోండి. చెప్పండి వాణిగారు. శారద తండ్రి రిటైర్ అయిపోయాడు. ఆ పెన్షన్ డబ్బులను బ్రాకెట్కి పెడుతుంటాడు. శారద అన్న పేకాట వ్యసనానికి బానిస. శారదకు ఉద్యోగం రావడంతో అతని వ్యసనం ఇంకా ఎక్కువైంది. శారద వదినకు పుట్టింటివారు రెండెకరాలిచ్చారు. అవి అమ్మి డబ్బు తెమ్మని ఆమెను శారద అన్న తంతూ ఉంటాడు. శారద అన్నకు ముగ్గురు బిడ్డలు. వారి పోషణ బాధ్యత శారద తన నెత్తిన వేసుకుంది. ఈ పరిస్థితుల్లో తనకు పెళ్లి కాదని నిర్ణయించుకుంది శారద. తన అన్న పిల్లలకు ఇక తనే దిక్కనుకుంది. తను శాశ్వతంగా అవివాహితగా ఉండిపోవాలనుకుంది. ఈ పరిస్థితుల్లో మీరు శారదను వివాహం చేసుకున్నారు. సుధాకర్ తల వంచుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. సార్, శారద సైకాలజీ చాలా సింపుల్ సార్, సింపుల్గా ఆలోచించండి. హఠాత్తుగా సుధాకర్ లేచి హహహ అని నవ్వాడు. వాణి భయంగా సుధాకర్ వంక చూసింది. ఎస్, చాలా సింపుల్గా ఉంది వాణిగారు. ఎస్, you are correct, చాలా సింపుల్. వాణిగారు, రాత్రి అన్నం తినడమే, ఉదయం కాఫీ కూడా లేదు. ఉండండి, కాఫీ పెట్టుకుని వస్తాను. లేదండి, మీరు ఆలోచించండి, నేను కాఫీ పెట్టుకుని వస్తాను అంటూ చెంగున సోఫా మీద నుండి దూకి వాణి వంటింట్లోకి వెళ్ళింది. ఐదు నిమిషాల్లో కాఫీ కప్పు తెచ్చి సుధాకర్కిచ్చింది. సుధాకర్ కాఫీ తాగి, వాణిగారు మీ సలహా ఏంటి చెప్పండి అన్నాడు.
నేను శారదింటికి వెళ్ళి శారదను తీసుకుని వస్తాను. శారద తప్పకుండా వస్తుంది. కానీ వాళ్ళు పంపించరేమో. అసలు శారదను వాళ్ళు తిట్టి కొట్టి బంధించుండొచ్చు. అవును, చాలా కరెక్ట్గా అర్థం చేసుకున్నారు శారదను. మీరు పోతే వాళ్ళు మీ వెంట శారదను పంపుతారా? అనుమానమే. అయితే నేను వెళ్ళి శారదను బలవంతంగా తెచ్చుకుంటాను. అడ్డం వస్తే ఆమె అన్నను తండ్రిని నాలుగు తగిలించి శారదను తేగలను. అయితే శారద బాధపడుతుంది ఇంకా ఎక్కువగా. చాలా కరెక్ట్గా చెప్పారు అంది వాణి ఉత్సాహంగా సంతోషంగా. లేదా ఇద్దరు పోలీసు కానిస్టేబుల్స్ని తీసుకెళ్లి నా భార్యను అక్రమంగా బంధించారని శారదను తేగలను. అయినా శారద బాధపడచ్చు. అవునండి. వాణి కళ్ళు మిలమిలా మెరిశాయి. శారద తల్లిదండ్రుల ఆశీస్సులు పొందందే రాదు. వాళ్ళు ఆశీస్సులు కూడా ఇవ్వలేనంత దరిద్రులని తెలిసిపోతూనే ఉంది. అందుకని ఆఖరస్త్రం బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాను. ఏంటండి? భయంగా అడిగింది వాణి. శారద తల్లిదండ్రులు చెప్పండి, శారద తన నెల జీతాన్ని ఆమె పుట్టింట్లో ఇస్తుంది. వాళ్ళిక శారద జీతం మాకు అవసరం లేదు అనేదాకా ఇస్తుంది. ఎంత గొప్పగా ఆలోచించారు. వాణి ఆంతర్యంలో సుధాకర్ ఇంకా ఇంకా ఎత్తుకు వెళ్ళిపోతుంటే వాణి దిగ్భ్రాంతిగా ఆ ఎదిగిపోయే సుధాకర్ను చూస్తోంది. లేదు వాణిగారు, చాలా గొప్పగా జటిలంగా ఆలోచించి రాత్రంతా బుర్ర బద్దలు కొట్టుకున్నాను. మీరు చెప్పారు సింపుల్గా ఆలోచించమని. సింపుల్గా ఆలోచించాను, తేలిపోయింది. ఏముంది, మధ్యతరగతి వెధవల వెధవ సైకాలజీ. ప్రతి సెంటిమెంట్ వెనక డబ్బు దాహం, ప్రతి ఆచారం వెనక పీక్కు తినే గుణం. అందువల్ల శారద సమస్య నాకు చప్పున స్ఫురించింది. వాణి సంతోషం పట్టలేక ఎక్సలెంట్ అంటూ చప్పట్లు చరిచి సుధాకర్ తన వంక చూడగానే చటుక్కున తల వంచుకుంది. వాణిగారు, ఓ చిన్న సాయం చేస్తారా? చెప్పండి. మీరు శారద ఇంటికి వెళ్ళండి. రాత్రికి రాత్రే, అందులో మొదటి రాత్రే మొగుణ్ణి వదిలిపెట్టిపోయింది సుధాకర్ భార్య అని చుట్టుపక్కల వాళ్ళంతా అనుకుంటున్నారని శారదకు చెప్పండి. ఆ అవమాన భారంతో కుంగిపోతున్నానని చెప్పండి. తప్పకుండా చెబుతాను. పరిగెత్తుకుంటూ వస్తుంది శారద. కానీ వాళ్ళ నాన్న అన్న అడ్డం పడతారు. వాళ్లకు చెప్పండి శారదను నెల జీతం మీకు వస్తుందని. ఈ రెండు ఫెయిల్ అయితే పోలీసులతో వచ్చి శారదను హరిహర బ్రహ్మాదులు అడ్డం పడ్డా సరే తీసుకొచ్చుకుంటాను. ఓకే అంటూ రివ్వున వెళ్ళిపోయింది వాణి. వాణి వెళ్ళిన అరగంటకు శారద అన్న తండ్రి బిక్కుబిక్కుమంటూ సుధాకర్ ఎదురుగా నిలబడ్డారు. ఎవరు మీరు? కటువుగా అడిగాడు సుధాకర్. వీళ్ళు శారద తండ్రి అన్న అయి ఉండొచ్చు అని ఊహించి. నేను శారద అన్నను, నా పేరు శేఖర్, ఈయన మా నాన్నగారు. శారదేది? ఇంకా కటువుగా అడిగాడు సుధాకర్. బాబు, శారద ఇంట్లో ఉంది. వాణి వచ్చి అన్ని సంగతులు చెప్పింది. మీరు మా ఇంటికి రావాలి అని ప్రాధేయపడుతూ అన్నాడు శారద తండ్రి.
అవును సార్, శారదను ఎవరో మోసం చేసి పెళ్లి చేసుకున్నారని మొదట్లో అపోహపడ్డాం సార్. వాణి చెప్పాక అంతా తెలిసింది సార్. జరిగిపోయిందేదో జరిగిపోయింది. మీరు మా ఇంటికి రండి. ఈరోజు సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నాం. మూడు రోజుల పాటు మీరు మా ఇంట్లో ఉండాలి. మిమ్మల్ని రమ్మని శారద మరీ మరీ చెప్పింది. కన్నీళ్లతో ప్రాధేయపడుతున్నానని చెప్పమంది, క్షమించమనంది సార్ అన్నాడు శేఖర్. సుధాకర్లోని కాఠిన్యం కరిగిపోయింది. మామగారు బావమరిది చెరోవైపు నిలబడిరాగా సుధాకర్ అత్తవారింటికి చేరాడు. అత్తవారింట్లో వాణి కనిపించింది. ఆ గదిలోకి వెళ్ళండి, శారదను సముదాయించండి అంటూ ఒక గదిని చూపింది వాణి. సుధాకర్ గదిలో అడుగుపెట్టాడు. శోకమూర్తిలా నేల మీద కూర్చునున్న శారదను చూశాడు సుధాకర్. శారద! ఉలిక్కిపడి తలెత్తి దిగ్భ్రాంతిగా చూసిన శారద రివ్వునొచ్చి సుధాకర్ పాదాలను పెనవేసుకుంది. శారద ఏడుస్తూ అంది, నన్ను క్షమించండి, చాలా పాపిష్టిదాన్ని, మీకింత బాధ కలుగుతుందనుకోలేదు, తెలివి తక్కువదాన్ని. తల్లిదండ్రుల ఆశీర్వచనాలు లేకుంటే మన దాంపత్యంలో ఏవో బాధలుంటాయని భయపడ్డాను. వాళ్లను కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి ఒప్పిద్దామని వచ్చానండి. మిమ్మల్ని ఇక్కడికి రావద్దని ఎందుకన్నానో తెలుసా? మీరు నా ప్రాణం, నా వాళ్ళు నా గుండె. మీరు నిన్న రాత్రి వచ్చుంటే మా వాళ్ళు మిమ్మల్ని తిట్టుండేవారు. మీరు వాళ్ళను కొట్టినా కొట్టచ్చు, నా ప్రాణానికి గాని నా గుండెకి గాని దెబ్బ తగిలితే బతకగలనా చెప్పండి? దీనంగా కన్నీళ్లతో అడిగింది శారద. శారదను అక్కున చేర్చుకుని సముదాయించాడు సుధాకర్. క్రమంగా శారద తేరుకుంది. ఏమండి, నా జీతం మొత్తం మా వాళ్ళకి ఇచ్చేస్తామన్నారా? నేనిచ్చేదేముంది, నువ్వే ఇస్తావు. కాదు, నా జీతం మీద సంపూర్ణ అధికారం మీదే. ఏమండి, నా జీతం మొత్తం ఇచ్చేస్తాననగానే మా వాళ్ళు ఎంతగా మారిపోయారు. అంతకు ముందంతా కరుస్తాం కొరుకుతామన్న వాళ్ళు అల్లుడుగారు అంటూ మీ దగ్గరకు వచ్చారు. ఎంత అజ్ఞానంలో పడిపోయాను. ఆ పిల్లలదే నా దిగులంతానండి. అన్నా వదినలు వాళ్ళను కని భూమి మీద వేశారే గాని వాళ్ళు నా చేతుల మీదుగా పెరిగారండి. ఒక విధంగా నేను ముగ్గురు పిల్లల తల్లినండి. అలాగే పెంచు, ప్రయోజకుల్ని చేయి. నా జీతం వాళ్లకు ఖర్చు పెడితే కోపం రాదా? శారద, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, నీ ఉద్యోగాన్ని కాదు అంటూ శారదను గాఢంగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు సుధాకర్. ఇంతలో ఒక ఐదేళ్ల కుర్రాడు గదిలోకొచ్చి అన్నాడు, అత్త, చులోచన చుమలత వచ్చారు, ఆ కిట్టు ఉన్నారు. ఇప్పుడే వస్తానండి అంటూ శారద ఆ కుర్రాన్ని వెంటబెట్టుకుని గది వెలుపలకొచ్చింది. మబ్బుల చాటు నుండి వెలువడిన చందమామలా ఉన్న శారద ముఖాన్ని అంతవరకు చకోర పక్షుల్లా కాచుకుని కూర్చున్న వాణి, సుమలత, సులోచనలు ఆనందంగా చూశారు.